Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అత్తయ్య సారీ చాలా రోజులు అయిపోయింది కదా లెంత్ వీడియో తీయక. ఈరోజు అయితే అక్షయ తృతీయ అంట. ఇంకా మొత్తానికి అయితే నా నోరు తిరగలే, తప్పు అయితే క్షమించండి. ఇంకా ఏమేమి ఉన్నాయో చెప్తాను చూడండి. మా పెద్దవాళ్ళు ఏం చెప్పినారంటే ఇవి ఇచ్చేగాన ఈరోజు చాలా మంచిదంట. ఇంకా పెద్ద ముత్తైదులను పిలిచినాను 5 మందిని అయితే గాన ఏదో నాకు సోమ తిన్న కాడికి నేను పిలుచుకున్న ఫ్రెండ్స్. ఇంకా రైకె గుడ్డలు, పూలు, గాజులు, ఆకు ఒక్క ఒక అరటిపండు తెచ్చామంట, ఒకటి కాదు 5 మందికి. అవైతే కానీ అరటిపండ్లు ఊర్లోకి పోయి తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. అలాగే పసుపు, కుంకుమ ఇవే కదా ఆడవాళ్ళకి చాలా ముఖ్యము. అందుకు నేను ఈరోజు అయితే కానీ ఒక 5 మందికి పంచుదాం అనుకున్నా. నాకైతే కానీ నిన్ననే తెలిసింది ఈ విషయము, అయినా వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలే ఫ్రెండ్స్. షాప్ దగ్గర కూడా ఇంట్లో పని, ఇంక ఇవన్నీ ఎండల కాలం కదా, కొంచెం సీజన్ ఎక్కువ. నాకైతే కానీ పంచర్ షాప్ అంటే ఎండల కాలం పని ఎక్కువ, దీనికి లెంత్ వీడియో చాలా రోజులు అయితే తీయక మొత్తానికి అయితే కానీ అదేదో నాకు చెప్పనీకి రాదు. కానీ ఈరోజు అయితే చాలా మంచిదంట, మీరు కూడా ట్రై చేయరబ్బా, చేసే మంచిదే కదా. మన పెద్దవాళ్ళు గతంలో చెప్తున్నారు కదా ఇవి చేసే మంచిది, అవి చేసే మంచిదని. ఇప్పట్లో అయితే కానీ ఎవ్వరు అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంకేంటంటే ఒకటి ఇంకా ఒకటి చెప్పా ఆ దేవుడే కనకరిస్తారు అనుకుంటా అని అనుకోవచ్చు. కానీ మాలాంటి వాళ్ళు ఏం చేయకుండా మా పెద్దవాళ్ళు ఏదైనా జరిగిందనుకో, మా ఫ్యామిలీ వరకు నేను చెప్తున్నాను, ఏదైనా జరిగిందనుకో ఆ రోజమ్మా చెప్పినానులే ఈ పిల్ల పట్టించుకోకపోయే కానీ ఇంకా ఏవేవో మాట్లాడుతుంటారు. ఆ వల్ల మా నిన్న రోజు చేసిందే బాగుండేమో అని మా ఇట్లాంటి వాళ్ళకి మాకు అనిపించాది. అందుకు నేను చెప్పినారు కాబట్టి, తెలిసింది కాబట్టి, తెలిసినాక అట్నే వదిలేయకూడదు కాబట్టి నేను చేసుకుంటాను ఫ్రెండ్స్. మీకు కూడా నా ద్వారా తెలియచ్చే కన్నా మీరు కూడా చేసుకోవచ్చు. ఇంకా గంట టైం ఉంది, 7లోపు అయిపోవాలంటే ఇప్పుడు 6 టైం అనేది. మొత్తానికి అయితే కానీ ఫ్రెండ్స్, ఈ పిల్లలకు సెలవులు, అదిగో వచ్చినాడు అల్లరి పిడుగు. ఈ పిల్లలకు సెలవులు కాబట్టి ముగ్గురు పిల్లలను చూసుకొని షాప్ దగ్గర పని, ఇంటి దగ్గర పని, ఈ పనులన్నీ చేసుకొని వీడియో కాడికి రావాలంటే ఇంకేముంది ఫ్రెండ్స్. ఆ పని ఈ పని చేసి అలసిపోతాము. ఏదైనా చేయాలంటే ఏం చేస్తావు పని, ఉత్సాహంగా నీరసంగా, ఉత్సాహం లేకుండా నీరసంగా పడిపోతాము. ఇది ఫ్రెండ్స్ నాకు లెంత్ వీడియో తీయాలంటే కారణం లేకపోవడం ఇది. అప్పుడెప్పుడో పెట్టినాను ఆ వడియాలు పెట్టిన వీడియో, అదైతే బాగానే పోయింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు కుదిరింది. ఈరోజు కూడా మధ్యాహ్నం నుంచి ఖచ్చితంగా ఈరోజు నేను ఇది చేసుకోవాలని చెప్పేసి మధ్యాహ్నం నుంచి ఇంటికి దగ్గర చేశాను. ఇంకా ఏదో ఇంకా దేవుడు నా ఇంకా వాళ్ళే కనికరించాలి, ఇంతమందిని కొలుచాను కాబట్టి ఎవరొకరు కళ్ళు తెరిచారు కదా, తెరచకుండా ఏముండరు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏదన్నా అంటే వాళ్ళు వచ్చినాక, ముత్తైదులు వచ్చినాక చూపిస్తాను. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి.
మొత్తానికి అయితే ఫ్రెండ్స్ ముత్తైదులు అందరూ వచ్చేసినారు. నా పద్ధతి ప్రకారం ఎలా చేయాలనో చేసేసినానో చూడండి. ఇంకా మా పిన్ని, కోడలు, అక్క, పెద్దమ్మ, అక్కగారు, ఇద్దరు అక్కగారు, ఒక పెద్దమ్మ, ఒక కోడలు. ఇంకా మొత్తానికి అయితే పసుపు కుంకుమలు పెట్టేసినాము. ఇంకా వాళ్ళకి ఇచ్చే రైక గుడ్డలు, గాజులు, ఆకు ఒక్క అచ్చింతలు ఎక్కడివి అని మీరు అనుకోవచ్చు. అప్పుడు మనకు అయోధ్య నుంచి వచ్చినాయి కదా అచ్చింతలు, అవి కొన్ని కొన్నే వాడుకున్నా ఫ్రెండ్స్. మిగతావి మన అచ్చింతలు మన బియ్యం కలుపుకొని అచ్చింతలు అనేది అట్లనే పెట్టుకున్నా. ఇట్లాంటి శుభకార్యాలకు, పిల్లల పుట్టినరోజులకు, పెళ్ళిళ్ళకు, ఇంకా ఇంకా ఇంట్లో ఏం జరిగినా అట్లా పోసుకోవచ్చు అని మా సైడ్ అయితే చాలా మంది అట్లనే ఉండించుకున్నారు. కొన్ని కలుపుకొని ఇంట్లో బియ్యం కలుపుకొని అట్లా అచ్చింతలు చేసుకున్నారు. ఇంకా చూసినారు కదా, ఏం లేదు ఫ్రెండ్స్, ఇక్కడైతే కన్నా పండ్లు చిక్కలేదు నాకైతే కన్నా. మాది అసలే పల్లెటూరు కదా, అస్సలు చిక్కలేదు. అందుకు వచ్చేసి నేనేం చేసిన అంటే ఇంకా రైకగుడ్డ, పూలు, గాజులు పెట్టిన తర్వాత వాళ్ళకి నోరు తీపిగా పెట్టాలి కదా, అందుకు నేను పాలు కాంచిచ్చినాను. ఇంక ఇక్కడైతే కన్నా చాలా సంతోషం అనిపించింది ఫ్రెండ్స్. ఇదిగో ఇంకా నేనైతే కన్నా అలా ఆశీర్వాదం తీసుకుందాం అనుకున్నాను, తీసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఊర్లో లేరు కదా, ఇద్దరు ఊరికి పోయినారు వాళ్ళ అవ్వగారు ఊరికి. ఇంక ఇక్కడైతే కన్నా నాకు కూడా వాళ్ళకు కుంకుమ పసుపు పట్టించిన తర్వాత ఇంకా నాకు కూడా కుంకుమ పెట్టి వాళ్ళు అచ్చింతలు వేయడం జరిగింది. పెద్ద ఆమె కదా, పెద్ద ముత్తైదు కదా, ఫస్ట్ ఆమె దగ్గరనే తీసుకున్నాను. ఇంకా మిగతా వాళ్ళ దగ్గర కూడా తీసుకున్నాను నేను. మొత్తానికి అయితే కానీ బా ఏదైతే ఉంది ఫ్రెండ్స్, నాకైతే కానీ చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే కానీ ఇదే కాదు, నేను చాలాసార్లు ఇట్లానే చేసినాను. ఏదో నాకు నచ్చినది అనిపించింది చేసినాను ఫ్రెండ్స్. మొత్తానికైతే కానీ మీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి. ఇంక ఇలాగే యూట్యూబ్లో నేను ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మీ దయ ఉంటే అలా చేసుకుంటూ మొత్తానికి అయితే కానీ ఇది అబ్బా. ఇంకా మా పిల్లలు లేనిది నాకేదో ఏదో పోగొట్టుకున్నట్టుంది. వాళ్ళు రమ్మంటే రావట్లేదు ఊరికా నుంచి, వాళ్ళ అవ్వల ఊరికానే అన్నారు. ఇంకా షాప్ దగ్గర పని ముగించుకొని వచ్చేసి ఇంట్లో పని అంతా చేసుకొని ఇంకా ఇలా దగ్గర ఆశీర్వాదం తీసుకొని పిల్లలు నేను చల్లగా ఉండాలని మమ్మల్ని ఆశీర్వదించినారు. ఇంకా అలాగే మీకు కూడా ఇట్లనే ఉండాలి, మీరు కూడా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ నన్ను కూడా మీరు ఆశీర్వదించి, అయ్యో నేనైతే కన్నా మా కోడల దగ్గర తీసుకోలేదు ఫ్రెండ్స్ ఆశీర్వాదం. ఎందుకంటే కన్నా చిన్నపిల్ల కదా కోడలు అయితే, అది చెప్తాను నేనెందుకు తీసుకోవాలనుకున్నాను. కానీ మా పెద్దమ్మ వచ్చేసి చెప్పింది తీసుకోవచ్చని. ఇక్కడైతే కన్నా మా అక్క కూతురు, ఇంకా పక్కకి వెళ్ళిపోయిన మా సిగ్గు చిన్న చెల్లెలు, మా చెల్లెలు, అదిగో ఆమె కూతురు. ఆమె ఇంకా సిగ్గు ఎక్కువ, అందుకే కెమెరాకి రాలే. ఇంకా ఈ పాప దగ్గర తీసుకోకూడదు అనుకున్నా, ఎందుకంటే చిన్నపిల్ల కదా, ఆవిస్ తక్కువ అవుతాయి కదా ఆశీర్వదించితే అని చెప్పేసి. నేను ఆశీర్వదించాల్సింది పోనిచ్చి నన్ను ఆశీర్వదించితే అదే ఆయుష్ కమ్మి అని పెద్దవాళ్ళు అంటుంటారు కదా, అందుకు నేను తీసుకోలే. కానీ పెద్దమ్మ అయితే కన్నా తీసుకోవచ్చు అనింది. ఇంక ఇక్కడ ఏంటంటే పండ్లు చిక్కలే కాబట్టి వాళ్ళకి తలా ఒక గ్లాస్ పాలు పోసిచ్చినాను ఫ్రెండ్స్. ఎందుకంటే నోరు తీపి చేయాలి కదా, అందుకు నేను పాలు పోసిచ్చినాను. ఇంకా టైం కుదరలే ఫ్రెండ్స్, 7 లోపే అయిపోవాలని అన్నారు. అందుకు నేను ఇంకా చేయలేదు. ఏదైనా పాశం అందుకు చేయొచ్చు, కానీ నేను చేయలేదు, ఎందుకంటే టైం లేదు ఫ్రెండ్స్. ఆడికే 7:50 అయింది, 6 లోపే అయిపోవాలన్నారు, 7, 6 లోపు అయిపోవాలన్నారు, కానీ కొంచెం లేట్ అయింది. ఇంకా ఎందుకని లేట్ అయిందంటే పండ్ల కోసం లేట్ అయింది. వచ్చాయి వచ్చాయి పండ్లు తెచ్చారు తెచ్చారని అందుకు లేట్ అయింది. ఇంకా అయినా కూడా పండ్లు చిక్కలేదు నాకైతే కదా, ఏమోలే ఎందుకో ఏమో చిక్కలేదు. అందుకే పాలు తెచ్చి పాలు కాంచి ఇంకా వాళ్ళకి ఇచ్చేసినాను. ఇంక ఇక్కడ ఏంటంటే కానీ పాపం పెద్దవాళ్ళకి ఇచ్చంటే పిల్లలకైతే కానీ నాకు నాకని ఏడొచ్చన్నారు. ఈ అక్క కొడుకు కాబట్టి నాకంటే రే నేను పోచ్చరారా అన్న కూడా వాడు ఇన్నలా వాళ్ళ అమ్మ దగ్గరనే. ఇంక ఇక్కడైతే మా పిన్ని అయితే కన్నా కొన్ని తాగింది. ఇప్పుడు ఆ అమ్మాయి కెమెరా ముందుకు రావాలంటే సిగ్గు ఎక్కువ రావట్లేదు. ఇంకా మా పిన్ని అయితే కన్నా పాపని కొన్ని పోసిచ్చింది. ఆల్రెడీ నేను ఉండాయి అంటున్నా కూడా వాళ్ళు, ఎందుకంటే కొంతమందికి పాలు ఇష్టం ఉండవు కదా, నా కోసమే తాగరు కదా. ఇంకా వాళ్ళ నోరు తీపి చేసుకున్న తర్వాత అవి మావయ్య నన్నేమంటున్నా అంటే అవి నీకా అని అంటున్నాడు. కానీ నేను ఆ టైంలో పాలు తాగనని తెలిసి కూడా నీకా పాలు అవి అన్నారు. కానీ నేను చిన్నపిల్లలకు తిరగొట్టిద్దామని వేడిగా ఉన్నాయి కదా, ముందుగానే మా చిన్నోడు గారి కావాలి నాకు పాలు నాకు పాలు అని పట్టినాడు. వానికి కొన్ని పోసినానని వద్దంటున్నాడు. పిల్లలు కదా కొన్ని కొన్ని వద్దు దండికి కావాలి వాళ్ళకి, దండిగా పోసినావేం మాకు దండిగా పోయలేదని పట్టినారు. మొత్తానికి ఇది కానీ బా నేనైతే కన్నా ముత్తైదులకు అందరికీ ఇలా చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నేను తెచ్చనే ఉంటా. బాయ్.